న్యాచురోపతి ఫాలోవర్స్ అందరూ నిమ్మకాయను ఎక్కువగా వాడుతుంటారు. ప్రతి ఇంట్లో నిమ్మకాయలు ప్రతిరోజు అన్ని సందర్భాల్లో వాడేసరికి చాలా నిమ్మ తొక్కలు మిగిలిపోతూ ఉంటాయి. ఇక్కడి నుంచి ఆ తొక్కలు మీరు పారేయకండి. ఆ తొక్కలన్నీ ఎండబెట్టేసుకోండి, మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఆ నిమ్మ తొక్కల పొడి మీ చర్మ సౌందర్యానికి అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. లిమోనిన్ అనే కెమికల్ కాంపౌండ్ నిమ్మ తొక్కల్లో ఉంటుంది. మరియు నిమ్మకాయ తొక్కల్లో సిట్రిక్ యాసిడ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ నిమ్మ తొక్కల పొడి చర్మానికి రాసి మర్దం చేసినప్పుడండి చర్మం పైనుండే మృత కణాల లేయర్స్ అనేవి ఎక్కువ పొరలు ఉంటాయి కదా, ఆ లేయర్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. సిట్రిక్ యాసిడ్కి ఉండే ఆ ఘాటు వల్ల మృత కణాలను శుభ్రంగా క్లీన్ అయిపోతుంటాయి. అందుకని చర్మం మీద ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాలను చంపటానికి లిమోనిన్ అనే కెమికల్ కాంపౌండ్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని చర్మ సౌందర్యాన్ని పెంచుకుని పైనుండి మృత కణాలని తొలగించుకుని లోపల పొరలు మంచి